రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ
సార్, జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు టూర్, గుంటూరు గరం గరంగా ఉంది.
యా.
భారీగా వైసీపీ శ్రేణులందరూ కూడా ఆయనతో పాటు తరలి వెళ్తున్నారు. ఒక ఉద్రిక్త దృశ్యాలు ఎక్కడ చూసినా సరే.
ఇంకా జగన్ టూర్ అంటే టెన్షన్ కదా. ఇప్పుడు జగన్కు కూటమి నెగిటివ్ పబ్లిసిటీ చాలా ఎక్కువ ఇస్తుంటుంది.
అవును.
బహుశా ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇంత త్వరగా ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి ఇవన్నీ అవ్వడం, వీటన్నిటికీ ఇప్పుడు ఆ 11 సీట్లకు వెళ్ళినా కానీ ఫోకస్లో ఏమాత్రం తేడా లేదు. అంటే రియాక్షన్, ఓవర్ రియాక్షన్ చేయడము, ఆంక్షలు పెట్టడము, వెళ్ళొద్దని చెప్పడం, వీటన్నిటితో ఇప్పుడు కాజు ఆయన అందరితో భారీగా బయలుదేరాడు. డెఫినెట్గా దాడి జరిగినప్పుడు తిట్టడం తప్పన్న వాళ్ళు ప్రతి వాళ్ళు దాడి కూడా తప్పనే అన్నారు. దాడి జరిగాక తమ పార్టీ నాయకుడు ఇల్లు ధ్వంసం చేసిన తర్వాత ఆ పార్టీ నాయకుడు వెళ్తాడు కదా. దాన్ని ఎలా అనేదాన్ని చేసే బదులు ఆపాలని వీళ్ళు అనుకోవటము, బల ప్రదర్శన వాళ్ళు అనుకోవటం. దాంతో ఇప్పుడు మెయిన్గా జగన్కి జనాకర్షణ ఏం తగ్గలేదు. అది ఎవరికైనా తెలుసు. జగన్ నిస్సందేహంగా మాజీ ముఖ్యమంత్రిగా, వైసీపీ అధినేతగా 40% ఓట్లు వచ్చిన వ్యక్తిగా ఆయనకున్న పాపులారిటీ ఆయనకు ఉంది. టెన్షన్ ఉన్నప్పుడు మామూలు కంటే ఇంకా కొంచెం ఎక్కువ వస్తారు. ఇప్పుడు అంబటి రాంబాబు ఉదంతము ఆ సందర్భంలో వరుసగా 3-4 విషయాలతో కొంచెం సామాజికమైనటువంటి అంశాలు, కులాల వారి ఇది కూడా బాగా వచ్చినట్టుగా స్పష్టం అవుతుంది. అది అటువైపు తీసుకెళ్లాలని ఇరు పక్షాలు వాళ్ళ వాళ్ళ దాని ప్రకారం చేశారు. దాంతో ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అన్నింటినీ మించండి ఒక భావన అయితే ఉందండి. మాట్లాడడం తప్పు, ఇది వరకు మాట్లాడారు, ఇవన్నీ ఎన్నున్నా కానీ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేయటము, ఈ మంటలు రావటము. మళ్ళీ ఇప్పుడు జోగి రమేష్ అది వరకు చాలా కేసులు జైల్లో ఉండి వచ్చాడు కదా, జోగి రమేష్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారనుకోండి. ఇప్పుడు మీ ఇంటి మీద దాడి జరిగిన తర్వాత సెంటిమెంట్స్ కూడా కొన్ని ఉంటాయి, చూసే వాళ్ళకి కూడా పబ్లిక్ పర్సెప్షన్. మన దేశంలో ప్రజలు అటు ఇటు కూడా సానుభూతి చూపిస్తారు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఏకపక్షంగా కేసులు వరుసగా ఇవన్నీ జరుగుతున్నాయో, ఇదేదో రెడ్ బుక్ అనేది ఫుల్ స్వింగ్లోకి వచ్చింది. రెడ్ బుక్ పూర్తిగా మళ్ళీ ఇదైపోయింది, ఇంకా ఏమాత్రం చేయకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూర్చొని చాలాసేపటి నుంచి చర్చలు జరుపుతున్నారు అంటే పరిస్థితి కొంచెం ఉద్రిక్తంగా ఉంది. దీన్ని కొంత మనం అదుపులోకి తెచ్చుకోవాలనే ఒక ఆలోచన కూటమి చేస్తున్నట్టు కనిపిస్తుంది. మీరు పవన్ రియాక్షన్ చూసినా కానీ ఆయన ఏం చెప్పారు, మీరు ఎందుకు గట్టిగా ఎదుర్కోవటం లేదు, ఎందుకు ధీటుగా ఎదుర్కోవట్లేదు అని తమ పార్టీ వాళ్ళ మీదే ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత ఆయన పార్టీ తరఫున మాట్లాడే రజనీ అనే అడ్వకేట్ ఆమె ఈ అంశం మీదే బయటకు వెళ్ళిపోయారు. అంతే కదా. నిన్న ఆమెమో నేనైతే తప్పు మాట్లాడలేదు, పార్టీ కుదరదంటే నేను పార్టీ నుంచి అన్న పద్ధతిలో మాట్లాడే తర్వాత అధ్యక్షుడిగా ఈయనే ఆమెను బయటికి పంపించారని చెప్తున్నారు. అంటే జనసేన తరపున మాట్లాడిన వ్యక్తి ఆమోదించలేని ఒక పరిస్థితి, బయటపడుతున్న పరిస్థితి ఉంటే మామూలు ప్రజల్లో లేదా జగన్ వీరాభిమానుల్లో ఎలా ఉంటుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఏదైనా కాజా దగ్గర చాలా భారీగా జనసందోహం వచ్చింది అది ఇది అంటున్నారు. మనం కోరుకోవాల్సింది ఒకటే అండి, ఈ ఏమనాలి, ఎద్దులు పోట్లాడుకుంటే లేగదూడలు కాళ్ళు ఇరిగాయని ఈ పాలక పార్టీలు వాటి వాటి రాజకీయాలతో ఘర్షణ పడితే శాంతి భద్రతలు దెబ్బతింటాం, ప్రజలు అనవసరమైనటువంటి ఇబ్బందులకు గురి కావటం జరగకుండా మనం చూడాల్సి ఉంటుంది. ప్రతిపక్ష నాయకులు కూడా ప్రజాస్వామ్యంలో వాళ్ళకు ఉండే పాత్ర వాళ్ళకు ఉంటుంది. హోదా ఇవ్వకపోవటం అనేది వేరే విషయం, అది రాజ్యాంగబద్ధంగా మీ ఆలోచనల పరంగా ఇవ్వడం ఇవ్వకపోవటం చేయొచ్చు. కానీ ప్రజా జీవితంలో ప్రతిపక్ష నాయకులకు, మాజీ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తికి వాళ్ళకు ఉండేది వాళ్ళకు ఉంటుంది కదా. కాబట్టి దీన్ని కొంత సజావుగా చాకచక్యంగా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలి. కానీ అడ్డుకోవటం అన్నది ఎవరిని ఎవరు అడ్డుకోలేరు. అందుకనే నేను చూస్తుంది ఒకటే, ఈ టెన్షన్ ఎలాంటి దీనికి అనర్థాలకు దారితీయకూడదు, ఇది ప్రశాంతంగా ముగియాలి.
అవును.
పోలీసులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అంతిమంగా పోలీసుల పాత్ర అదే చర్చనీయం అవుతుంది. గుంటూరులో కూడా అటువంటి వివాదాలు వచ్చాయి. వాళ్ళు చాలా ఉత్సాహం, ఇప్పుడు వైసీపీ వాళ్ళు దీన్ని పరామర్శ అనేదే కాకుండా ఇంత అభిమానం ఉంది చూడండి, మీరు ఆపాలన్నా ఆపలేరు. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పటికి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పటి దృశ్యం మీకు గుర్తొస్తుంది కదా ఉదాహరణకు. అప్పుడు అదే, ఇప్పుడు అదే. కాబట్టి పాలక పక్షాలు ప్రతిపక్షాలు మారుతుంటాయి కానీ ప్రజాస్వామ్యం శాశ్వతంగా ఉంటుంది. అంబటి రాంబాబు ఇంటి మీద జరిగిన దానికి ఖచ్చితంగా దానికి ఒక ప్రతిచర్యనండి, లేకపోతే పరామర్శనండి, అండగా ఉండటం అని చెప్పటం వెళ్ళటం అది జరుగుతుంది. ఇప్పుడు ఇంకొకటి, ఆ దాడిలో బాగా ప్రత్యక్షంగా కనపడిన ఆ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు కదా, ఆమెను పోలీసులు పర్వాలేదు లేని వదిలేశారు అని కూడా ఒక పెద్ద ఇది నడుస్తుంది.
ఆవిడ మీద కూడా ఎఫ్ఐఆర్ ఏదో ఫైల్ అయిందని వచ్చింది.
ఎఫ్ఐఆర్ పెట్టారు కానీ తక్షణమే ఏదో వదిలేశారు, పెద్ద ఏమీ లేదు, ముందుగానే కితాబ్ ఇచ్చేశారని వీళ్ళు అంటున్నారు. కేసులు పెట్టుండొచ్చు కానీ ఒకటి అరా సమస్య అది కాదు, తీవ్రత.
ఓకే
ఆ తీవ్రత లేదు. ఏదైనా టెన్షన్స్ అనేవి నేను అనుకోవటం వైసీపీ వాళ్ళు కూడా సంయమనం పాటించాల్సి ఉంటుంది, పరామర్శకు ఇది అవ్వటం. ప్రభుత్వం మరీ ముఖ్యంగా ఏదో ఆపడము, అడ్డుకోవటము, తేల్చేసుకోవటము అన్నదైతే అమితుమి తేల్చుకోవటం అన్నదాకా అది వెళ్లకుండా ఉండటం చాలా మంచిది.
సార్.
ప్రశాంతంగా ముగియడానికి దోహదం చేస్తే. లేదు మీరు కొంచెం టెన్షన్ పెరిగితే దాన్ని ఇంకా ప్రతిపక్షం ఇంకా కొంచెం దానికి ఉద్రిక్తత వస్తుంది కదా.
సార్ సార్ ఆరన్ నెయ్యి మంటలు మరో కమిటీ తప్ప.
యా, నేను నిన్నే అగ్నికి ఆగిపోయడం అన్నట్టుగా.